ప్రవక్త అయిన జెఫన్యా గ్రంథం. జెఫన్యా ఇశ్రాయేలు దక్షిణ రాజ్యమైన యూదాదేశ చరిత్ర చివరి దశాబ్దాల్లో నివసించాడు. తన రాజ్యంలో విగ్రహాలను తీసివేసి ఇశ్రాయేలు దేవుని ఆరాధన మాత్రమే ఉండేలా ఒక నిజమైన మార్పును తేవాలని రాజైన యోషియా ప్రయత్నం చేసిన సమయంలో జెఫన్యా జీవించాడు. కానీ అప్పటికే ఇశ్రాయేలు చాలా దూరం వెళ్ళిపోయింది. ఆ ప్రజల జీవితాల్లో అన్యదేవతలను పూజించడం నిత్యకృత్యమైపోయింది. యోషియా గర్వం అతడు బబులోనుతో విభేదించి దానిని ఎదిరించి యుద్ధరంగంలో విషాదకరంగా చనిపోవడానికి కారణమయ్యింది. మరి జెఫన్యా ఇదంతా జరుగుతుందని అతడు గమనించి అనేక సంవత్సరాలుగా అతడు యెరూషలేము నాయకులను హెచ్చరిస్తూ వచ్చాడు. అతడు వారికి చేసిన సందేశాల సంకలనమే ఈ చిన్న గ్రంథం. దీనిలో మూడు ప్రధానమైన భాగాలున్నాయి. మొదటిది యూదా యెరూషలేముపై రాబోతున్న యెహోవా తీర్పు గురించి వివరించింది. రెండవది రాజ్యాలపైన యెరూషలేముపైన రాబోతున్న యెహోవా తీర్పు గురించి వివరించింది. దేవుని తీర్పుకు వేరుగా రాజ్యాలకు యెరూషలేముకు మిగిలి ఉన్న నిరీక్షణ గురించి మూడో భాగం వివరిస్తున్నది. ఆదికాండం ఒకటవ అధ్యాయంలో కనిపించే మంచి సుందరమైన దేవుని లోక పరిస్థితికి పూర్తి విభిన్నమైన వర్ణనతో మొదటి భాగం ప్రారంభమైంది. ఈ లోకం తిరిగి క్రమరాహిత్యంలోకి, చీకటిలోకి, అల్లకల్లోలంలోకి దిగజారిపోయి మళ్లీ నివాసయోగ్యం కాకుండా అయిపోయింది. మీరు ఇంకా ముందుకు చదువుతూ పోతే జెఫన్యా ఉపయోగించిన ఈ శక్తివంతమైన కవితా చిత్రాలన్నీ యెరూషలేము యొక్క ప్రపంచం ఏ విధంగా ముగింపుకు రాబోతున్నదో వర్ణిస్తూ ఉన్నాయని గ్రహిస్తారు. ఆ నగరంలో కనానీయుల దేవతలను పూజించడానికి నిర్మించిన వ్యవస్థలన్నీ నాశనమవుతాయి. అన్యాయం జరిగించే నాయకులు, అక్రమంగా డబ్బు చేతులు మారుస్తూ బేరసారాలు జరిపే ఆర్థిక కేంద్రాలు అన్నీ ఆ నగర ప్రాకారాలతో పాటు కూలిపోతాయి. ఈ లోకాతీత చిత్రాల సాయంతో జెఫన్యా భవిష్యత్తులో జరగబోతూ ఉన్న దాని ప్రాముఖ్యతను వర్ణిస్తున్నాడు. అదంతా యెరూషలేమును ఆక్రమించడానికి వస్తూ ఉన్న ఒక గొప్ప సైన్యాన్ని సూచిస్తున్నది. ఆసక్తికరం ఏమిటంటే, దేవుడు తన తీర్పును అమలు చేయడానికి ఎవరి సైన్యాన్ని వాడుకోబోతున్నాడో జెఫన్యా ఎక్కడా వెల్లడి చేయలేదు. మీకా లేక హబక్కూకు లాంటి ఇతర ప్రవక్తల ద్వారా అది బబులోను అని మనకు తెలుస్తున్నది. కాని జెఫన్యా మాత్రం దానిని ప్రస్తావించలేదు. ఆ నగరం కూలిపోయేలా చేయడంలో దేవుని పాత్రను ప్రత్యేకంగా నొక్కి చెప్పడం కోసమే అతడలా చేశాడు. నిజానికి ఆ వాస్తవమే జెఫన్యాకి నిరీక్షణ కలిగించేది. అలాగని యెరూషలేము ఏమి చేసినా ఆ దుర్గతిని తప్పించుకోలేదు. ఈ భాగం చివరి గీతంలో యెరూషలేములో ఎవరన్నా యెహోవాను వెతుకుతారేమో అని పిలుపునిస్తున్నాడు. మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు అని అతడంటున్నాడు. రెండో భాగంలో జఫన్యా తన దృష్టిని విశాలం చేసి యూదా చుట్టూ ఉన్న రాజ్యాలను కూడా కలుపుతున్నాడు. వారిలో ఫిలిష్తీయులు, మోయాబీయులు, అమ్మోనీయులు, అష్షూరీయులు ఉన్నారు. వారంతా అవినీతిపరులని, హింస జరిగించేవారని, అహంకారులని అతడు నేరారోపణ చేశాడు. వారంతా కూడా బబులోనుకు ముందే కూలిపోతారని అతడు ప్రస్తావించాడు. మనల్ని విభ్రాంతికి గురిచేసే విషయం ఏమిటంటే, ఈ గుంపుల్లో చివరిగా యెరూషలేములో నివసించే ఇశ్రాయేలీయుల్ని కూడా చేర్చాడు. ఇశ్రాయేలు నాయకులు, ప్రవక్తలు, యాజకులు అవినీతిలో, హింసలో మునిగిపోయి ఎంతగా తమ దేవుని నుండి వేరైపోయారంటే ఆయన వారిని ఇంకెంత మాత్రం తన ప్రజలుగా గుర్తించడం లేదు. దేవుని అంతిమ నిర్ణయంతో ఈ భాగం ముగిసింది. యెరూషలేముతో సహా అన్ని రాజ్యాలను ఒకచోట సమకూర్చి వారిపైన తన ఉగ్రతను కుమ్మరిస్తానని ఆయన చెబుతున్నాడు. దేవుని న్యాయం దహించే అగ్నిలాగా వచ్చి దేశంలోని దుష్టత్వాన్ని మింగివేస్తుంది. ఇది చాలా తీవ్రమైన సంగతి. కాబట్టి ఈ తరువాతి వాక్యం మనల్ని ఆశ్చర్యంలో ముంచుతూ ఈ గ్రంథం చివరి భాగానికి నడిపిస్తుంది. ఈ దైవికమైన తీర్పు అనే దహించే అగ్ని ప్రజలపై ప్రయోగించడానికి కాదు, యెరూషలేముతో సహా అన్ని రాజ్యాలను పవిత్రపరచడమే దాని ఉద్దేశం. కాబట్టి తిరుగుబాటు చేసే ఆ రాజ్యాలన్నింటినీ స్వస్థపరిచి, రూపాంతరం చెందించి వాటిని ఒక ఏక కుటుంబంగా చేస్తానని దేవుడు చెబుతున్నాడు. ఆ విధంగా పవిత్రపరిచిన తరువాత వారు తమ దుర్మార్గం నుండి మళ్ళుకొని యెహోవా నామంలో ప్రార్థన చేస్తారు. ఈ వర్ణనలు అన్నీ ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో దేవుడు అబ్రహాముతో ఒకనాడు తాను యెరూషలేముతో సహా రాజ్యాలన్నింటినీ దీవిస్తానని చేసిన వాగ్దానం నెరవేర్పుకు మన దృష్టి సారింపచేస్తాయి. ఈ గ్రంథం ముగింపు ఆయా రాజ్యాలన్నింటికీ కేంద్రంగా యెరూషలేము నగర పునరుద్ధరణను వర్ణిస్తుంది. పునరుద్ధరించబడిన ఆ నగరంలో దేవుని కనికరం చేత దీనులుగా మారి రూపాంతరం చెందిన నమ్మకమైన శేషం మధ్య దేవుని సన్నిధి నిలిచి ఉంటుంది. పాటలు పాడుతూ ఉల్లసించమని వారికి పిలుపు ఇవ్వబడింది. దేవుడు తాను కూడా పాటలు పాడడానికి కోరే ఒక కవి అన్నట్టుగా ఒక అద్భుతమైన చిత్రణ ఇక్కడ కనిపిస్తుంది. నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు, నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును అని జెఫన్యా అంటున్నాడు. ఈ చివరి గీతం దేవుని గురించిన బహుశక్తివంతమైన వర్ణనతో ఈ గ్రంథం ముగిసింది. ఆయన వెలివేయబడిన వారిని, బీదలను, చితికిపోయిన వారిని తన కుటుంబంలోకి సమకూర్చి వారిని ఒక గౌరవప్రదమైన స్థానానికి హెచ్చించినట్టుగా వర్ణిస్తూ ఈ గ్రంథం ముగింపుకు వచ్చింది. జెఫన్యా అనే ఈ చిన్న పుస్తకం ఇతర ప్రవక్తల గ్రంథాల కంటే దేవుని న్యాయం, ప్రేమల గురించి బహు తీక్షణమైన వర్ణనతో నిండి ఉంది.
తన ప్రపంచాన్ని మానవ దుర్మార్గం, హింసల నుండి కాపాడి తప్పించాలని దేవుడు ఎంతగా తహతహలాడతాడో అన్నది ఆయన న్యాయనిరతిలో కనిపిస్తుంది. మానవులు తన లోకంపైన ఒకరిపైన మరొకరు జరిగించే భయంకరమైన కార్యాలను దేవుడు సహించడు. ప్రజలంతా తన ప్రేమచేత భద్రతతో, శాంతి సమాధానాలతో వర్ధిల్లుతూ నివసించే ఒక లోకాన్ని సృష్టించడానికి ఆయన తన తీర్పులను అమలు చేసి క్రమాన్ని స్థాపిస్తాడు. కాబట్టి దేవుని స్వభావంలోని ఆయన న్యాయం, ఆయన ప్రేమ అనే రెండు అంశాలకు కట్టుబడి ఉండాలని జఫన్యా మనల్ని కోరుతున్నాడు. మన లోక భవిష్యత్తు ఆ రెండింటి సంగమంపైనే ఉన్నదని మనం గ్రహించాలని అతని కోరిక. జఫన్యా గ్రంథం మనకు బోధించే సందేశం ఇదే.